హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. ముందుగా అందరికీ శనివారం శుభోదయం. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు పూజ చేసుకుందామని, పూలు కోసుకుందామని వచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా పూసాయి కదా పూలు, ఎంత అందంగా ఉన్నాయి. నిజంగా ఆ భగవంతుడి సృష్టికి ధన్యవాదాలు. ప్రకృతి చూడండి ఎంత అందంగా ఉందో. ఆ అందాన్ని ఆస్వాదిస్తూ నేనైతే వెంకటేశ్వర స్వామి పాట పాడుకుంటూ పూలు కోసుకొని పూజ కూడా చేసుకుంటాను ఫ్రెండ్స్. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే పూర్తి దాకా చూడండి, నచ్చుతుందని అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ కమెంట్లు నాకు చాలా ఉత్సాహాన్ని ఇస్తాయి. నేను ఇంకా ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక పూజలోకి వెళ్ళిపోదామా? పూలు కోసుకుంటూ పాట పాడుకుందాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద్బాంధవ అనాథ రక్షక గోవింద గోవింద. చూడాలని ఉంది నిన్ను చూడాలని ఉంది, ఓ ఏడు కొండల వెంకటరమణ చూడాలని ఉంది, నిన్ను చూడాలని ఉంది. ఆపద మృక్కులవాడా మా ఆపద తీర్చగరావా, ఆపద మృక్కులవాడా మా ఆపద తీర్చగరావా, కరుణించవా కాపాడవా జాగేల వెంకటరమణ, కరుణించవా కాపాడవా జాగేల వెంకటరమణ. చూడాలని ఉంది నిన్ను చూడాలని ఉంది, ఓ ఏడు కొండల వెంకటరమణ చూడాలని ఉంది, నిన్ను చూడాలని ఉంది. ఏడేడు కొండల నెక్కి నిన్నెన్నడు చూసెదమయ్యా, ఏడేడు కొండల నెక్కి నిన్నెన్నడు చూసెదమయ్యా, దయచూపవా దరి చేర్చవా జాగేల వెంకటరమణ, దయచూపవా దరి చేర్చవా జాగేల వెంకటరమణ. చూడాలని ఉంది నిన్ను చూడాలని ఉంది, ఓ ఏడు కొండల వెంకటరమణ చూడాలని ఉంది, నిన్ను చూడాలని ఉంది. కోనేటి రాయుడవయ్యా మా కోర్కెలు తీర్చగరావా, కోనేటి రాయుడవయ్యా మా కోర్కెలు తీర్చగరావా, కరుణించవా కాపాడవా జాగేల వెంకటరమణ. కరుణించవా కాపాడవా జాగేల వెంకటరమణ. చూడాలని ఉంది నిన్ను చూడాలని ఉంది, ఓ ఏడు కొండల వెంకటరమణ. చూడాలని ఉంది నిన్ను చూడాలని ఉంది. పిలిచిన పలికే దేవా మా పిలుపులు వినపడలేదా? పిలిచిన పలికే దేవా మా పిలుపులు వినపడలేదా? కరుణించవా కాపాడవా జాగేల వెంకటరమణ. కరుణించవా కాపాడవా జాగేల వెంకటరమణ. చూడాలని ఉంది నిన్ను చూడాలని ఉంది, ఓ ఏడు కొండల వెంకటరమణ. చూడాలని ఉంది నిన్ను చూడాలని ఉంది. దేవదేవుడవయ్యా నీ దర్శనమీయగరావా? దేవదేవుడవయ్యా నీ దర్శనమీయగరావా? దయచూపవా దరిచేర్చవా జాగేల వెంకటరమణ. దయచూపవా దరిచేర్చవా జాగేల వెంకటరమణ. చూడాలని ఉంది నిన్ను చూడాలని ఉంది, ఓ ఏడు కొండల వెంకటరమణ. చూడాలని ఉంది నిన్ను చూడాలని ఉంది, చూడాలని ఉంది.
ఓం నమో వెంకటేశాయ.